ఈరోజు పోలీస్ రిక్వెస్ట్ చేస్తున్నాము. డాక్టర్ కపిల్ సార్తో పాటు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అడిషనల్ డీసీపీస్ డాక్టర్ వీరారెడ్డి గారు, సూపరింటెండెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ కరీంనగర్, వేదిక పైకి రావాల్సిందిగా. పోలీస్ కమెమరేషన్ వీక్ అబ్జర్వేషన్ లో భాగంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని సార్ ఈరోజు
Good morning all. Respected C P గారు, డీసీపీ, ఉపయోగకరమైన కార్యక్రమం. దీని ద్వారా బ్లడ్ లేక ఏ పేషెంటు డెత్ కాకూడదనేది బ్లడ్ డొనేషన్ క్యాంప్. కానీ యాక్సిడెంట్ అయినా కానీ, ఏదైనా తలసేమియా కానీ, ఏదైనా బ్లడ్లో ఉన్న డిసార్డర్స్ ద్వారా చాలామందికి బ్లడ్ అవసరం. ఆ బ్లడ్ తగిన సమయంలో దొరక అందక చాలా. ఇట్లనే మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకుంటూ ఈ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మనం తీసుకెళ్తే చాలా డెత్స్ని ప్రివెంట్ చేయొచ్చు. మీరు ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా డిసీజ్ ఉన్న వాళ్ళు ఇవ్వచ్చా లేదా అని, అది మీరు ఏ విధమైన భయపడాల్సిన అవసరం లేదు. ఒక R B C life span one twenty days ఉంటుంది. One twenty.
Police commemoration week observation లో భాగంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని.